శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని మొదటి రాశి అయిన మేషరాశి జీవితాన్ని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి డిసెంబర్ 1వ తేదీలలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఆ శక్తి గనుక బయటకు రావటం మూలంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? మీకు మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా? అయితే ఇంతకీ మీ జీవితం ఎలా మారుతుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి జాతకుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వీరి యొక్క వ్యక్తిత్వం మనం గనక ఇప్పుడు చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో తమ వంతు సహాయం అనేది వీరు ఎప్పుడూ కూడా అందించడానికి వెనకాడరు. ఈ రాశి వ్యక్తులు జెలస్గా అస్సలు ఫీల్ కారు. ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేది వీళ్లకు చేతకాని పని. ఇక వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల కోసం మేలు కోరుకునేటటువంటి వ్యక్తిత్వం కలవారు. ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం వీరు కోరుకోనే కోరుకోరు. మేషరాశి జీవితంలో అన్ని మంచి అలవాట్లు ఉన్నా కూడా ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులే అధికంగా ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ రాశి వ్యక్తులు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలిగిన వ్యక్తులే ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్లకు బంధాలకు, అదేవిధంగా అనుబంధాలకు వీళ్ళు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఇటువంటి మనస్తత్వం కారణం వలన ఈ రాశి వ్యక్తులకు శ్రేయోభిలాషులను కూడా అధికంగా వీళ్ళు సంపాదించుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులను అందరూ కూడా ఇష్టపడడాన్ని చూసి కొంతమంది వ్యక్తులు అయితే ఓర్వలేకపోతూ ఉంటారు. వీళ్ళ మీద కుళ్ళు కుతంత్రాలు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే వీరిపైన జెలస్ అనేది వాళ్ళకు ఎక్కువగా ఉంటుంది. ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో కష్టాలకు వచ్చేలాగా కారణమవుతారు. ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు. కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నము చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి కూడా మీరు తప్పించుకోగలగ సమర్థులు. అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను అది వాళ్ళకే తిప్పి కొట్టగలిగేటటువంటి సామర్థ్యం కూడా ఈ రాశి వ్యక్తులలో అధికంగా ఉంటుంది.
ముఖ్యంగా చెప్పాలంటే వీళ్లకు నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ రాశి వాళ్ళలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మేషరాశి జాతకం ప్రకారం ఇదివరకు ఈ రాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులను కూడా వీరు చవిచూశారు. ఎలా అని అంటే ఈ రాశి వ్యక్తులు షూరిటీ సంతకాల వలన మీరు గతంలో మోసపోయి ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బందులకు గురిచేశాయి. అయితే ఇక మీదటి నుంచి కూడా మీకు అంతా మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఈ డిసెంబర్ 1వ తేదీ తర్వాత నుండి మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు పోబోతూ ఉంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తియే. అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతూ ఉంది. ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను అయితే పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను అయితే చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనేటటువంటి సామెత అయితే మీరు వినే ఉంటారు కదా. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి అయితే కలిగి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన ఉండటం కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొని ఉంటారు. ఇక ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు, అలాగే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చేవి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనస్సులో మాత్రం ఏదో తెలియనటువంటి బాధ, ఎప్పుడూ కూడా సమస్య మిమ్మల్ని వెంటాడుతూ వచ్చేది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రాశి వాళ్లకు మీ జీవితంలో ఇప్పుడు వచ్చేటటువంటి డిసెంబర్ 1వ తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది ఇప్పుడు బయటకు రాబోతూ ఉంది. ఖచ్చితంగా అటువంటి శక్తి అనేది బయటకు వెళ్ళిపోవడం కారణంగా మీ గృహమంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది నిండిపోతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమస్యలు అనేవి ఎన్నో రకాలుగా ఎదురవుతూ వస్తాయి. అందులో ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, చదువుకు సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలు అయితే వీరు ఎదుర్కొంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. దీనికి కారణంగా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఈ డిసెంబర్ 1, 2వ తేదీల నుండి కూడా మీ జీవితంలో చాలా కీలకమైన రోజులుగా చెప్పాలి. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు అయితే చేసి ఉంటారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకైతే మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగానే మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకు అని అంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని నింపుతారు. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకు అంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి. ఒక సందర్భంలో జీవితం ముగించేసుకోవాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ కూడా ఏర్పడచ్చు. ఎందుకంటే దీని కారణంగా నెగటివ్ ఎనర్జీ ఉండటం వలనే. అయితే మేషరాశి జీవితంలో ఈ సమయంలో అయితే అద్భుతమైతే జరగబోతోంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోబోతోంది. ముఖ్యంగా ఈ రాశివారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని గనక వెంటనే బయటకు తీసి ఇంటి నుంచి బయట పడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి వస్తువులు గనక మీ ఇంట్లో ఉంచడం కారణంగా నెగటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోనే ఉంటుంది. అలా విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, గాజు వస్తువులు కావచ్చు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు. ఇటువంటి విరిగిపోయిన వస్తువులను గనక మీ ఇంట్లో ఉంచుకుంటే గనక మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పటికీ క్రియేట్ అవుతూనే ఉంటాయి. వాటికి సొల్యూషన్స్ అనేవి రావు. ఇటువంటి పగిలిన విరిగిన వస్తువులు ఉంచుకోవడం వల్లనే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకుని పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే గనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేదే రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే గనుక మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి ఆర్థికంగా ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడం కారణంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఇల్లంతా కూడా వ్యాపిస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థికంగా పురోగతి చూస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఈ తేదీలలో ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు ఇక విముక్తి అనేది పొందుతారు.
చూసారు కదా, మేషరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే మీ స్తోమతకు తగినటువంటి దాన ధర్మాలు చేస్తే మీ జీవితంలో ఖచ్చితంగా శుభాలు జరుగుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.